అందరికీ నమస్తే అండి. Mylavaram MLA వసంత కృష్ణప్రసాద్ గారి బాధ ఏంటి అసలు? ఆయన నేను జగన్మోహన్ రెడ్డి గారు వీర విధేయుణ్ణి, సీఎం గారు ఏం చెప్తే నేను అది చేస్తా, సీఎం గారి నిర్ణయమే శిరోధార్యం అని అంటున్నారు అని ఆయన అఫీషియల్గా అదే చెప్తున్నారు. కానీ అనధికారికంగా అంతర్గతంగా చాలా వ్యవహారాలు జరుగుతున్నాయి. ఆయన నేను పోటీ చెయ్యను అని పార్టీ పెద్దలకు చెప్పేశాడు, పోటీ నుంచి తప్పుకున్నాడు అని కొన్ని మీడియాల్లో వార్తలు వస్తున్నాయి. లేదు, నేనేమీ అలా చెప్పలేదు, నేను సీఎం గారిని అభివృద్ధి పనుల కోసమే కలిశాను, నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు అడిగాను, సో పోటీ విషయంలో నాకు టికెట్ విషయంలో సీఎం గారిదే ఫైనల్ నిర్ణయం అని వసంత కృష్ణప్రసాద్ గారు చెప్తున్నారు. అలా ఏ రాజకీయ నాయకుడైనా అదే చెప్తారు. ఎన్నికలు ఇంకో 3 నెలల్లో పెట్టుకుని ఇప్పుడు అభివృద్ధికి ఎవరైనా నిధులు అడుగుతారా చెప్పండి? అభివృద్ధికి నిధులు ఎప్పుడు అడుగుతారు? గెలిచిన తర్వాత అడుగుతారు. సార్ మనకి ఇప్పుడు గెలిచాము, జనం నమ్మకంతో గెలిపించారు, మనం అభివృద్ధి చేయాలి అని అడుగుతారు. 2020లోనో 21లోనో 22లోనో అడుగుతారు. 2024 ఏప్రిల్లో ఎన్నికలు పెట్టుకొని 2023 డిసెంబర్లో వెళ్ళి అభివృద్ధికి నిధులు ఇవ్వండి అని అడగరు. సరే, అదంతా వేరే విషయం. ఒకవేళ అడిగినా సరే ఆ వ్యవహారం వేరు. ఇంతకీ వసంత కృష్ణప్రసాద్ గారి బాధ ఏంటి? ఆయనకు పోటీ చేయాలని ఉందా లేదా? దీనిలో అనేక అంశాలు మనం చూడాలి. నిజానికి ఆయనకు పార్టీలో ఒక రకమైన అసంతృప్తి ఉన్నమాట వాస్తవం. ఎప్పుడైతే కొండపల్లి మున్సిపాలిటీని వైసీపీ కోల్పోయిందో, ఎప్పుడైతే వసంత కృష్ణప్రసాద్ గారి అధికారంలో ఉంటూ బలంగా ఉంటూ కూడా ఆ మున్సిపాలిటీని గెలిపించుకోలేకపోయారో, ఎప్పుడైతే అక్కడ మున్సిపల్ చైర్మన్ ఎన్నిక సందర్భంగా నాటకీయ పరిణామాల్లో తెలుగుదేశం పార్టీనే నెగ్గిందో, అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వసంత కృష్ణప్రసాద్ గారి ప్రయారిటీ తగ్గుతూ వచ్చిన మాట వాస్తవం. పాయింట్ నెంబర్ 1, వసంత కృష్ణప్రసాద్ గారు కమ్మ సామాజిక వర్గ కోటాలో మంత్రి పదవి ఆశించారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి కొంత చరిత్ర ఉంది, రాజకీయ నేపథ్యం పుష్కలంగా ఉంది, ఆయనకు మంచి విషయ పరిజ్ఞానం ఉంది, సబ్జెక్ట్ ఉంది, బలమైన పునాదులు ఉన్నాయి, రాజకీయ పునాదులు ఉన్నాయి. కమ్మ సామాజిక వర్గంలో ఆ జిల్లా ఆ ప్రాంతంలో సరైన నాయకుడు కాబట్టి కొడాలి నాని గారిని తొలగిస్తే ఆ కోట తనతో భర్తీ చేస్తారని భావించారు. కానీ మంత్రి పదవి రాలేదు. పాయింట్ నెంబర్ 2, మరోవైపు సామాజిక వర్గ ఒత్తిడి ఉంది. తన తండ్రి వసంత నాగేశ్వరరావు గారే సందర్భానుసారం అప్పుడప్పుడు వైసీపీ పరిపాలనా విధానాలకు వ్యతిరేకంగా కొన్ని కామెంట్స్ చేశారు. ఆ సందర్భంలో వసంత కృష్ణప్రసాద్ గారు మీడియా ముందుకు వచ్చి కవర్ చేసుకోవాల్సి వచ్చింది. అది కూడా జరిగింది వాస్తవం. అంటే సామాజిక వర్గ ఒత్తిడి కొంత ఉంది అనేది వాస్తవం. తన తండ్రి నుంచి తన కుటుంబం నుంచి ఒత్తిడి కొంత ఉంది అనేది వాస్తవం.
సో ఇన్ని జరుగుతున్నప్పుడు నియోజకవర్గంలో 2-3 గ్రూపులు ఉన్నాయి అనేది వాస్తవం. జోగి రమేష్ గారికి మంత్రి పదవి ఇచ్చిన తరువాత మైలవరం నియోజకవర్గంలో తన అనుచరుల ద్వారా వసంత కృష్ణప్రసాద్ గారికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు అనేది అందరికీ తెలిసినదే. సో ఇన్ని జరుగుతున్నాయి, ఒకదానికొకటి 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 వ్యతిరేకంగానే జరుగుతున్నాయి, ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగానే జరుగుతున్నాయి. సో తన అనుచరుల్లో కొంత చీలిక రావడం, తన అనుచరుల్లో కొంత అపోహలు మొదలవ్వడం తనకు నచ్చల. ఆయన పార్టీ మారలేరు. పార్టీ మారినా అక్కడ ఆల్రెడీ టీడీపీలో బలమైన నాయకుడు ఉన్నారు, దేవినేని ఉమా గారు ఉన్నారు. ఆయన్ను కాదని వసంత కృష్ణప్రసాద్ గారిని టీడీపీలోకి తీసుకొని మైలవరం సీటు ఇవ్వలేరు. టీడీపీ అలా చేయలేదు. అలా చేస్తే దేవినేని గారి వర్గం ఒప్పుకోదు. ఎందుకంటే కుటుంబాల నుంచి వాళ్ళ కొన్ని దశాబ్దాల నుంచి రెండు కుటుంబాలకి రాజకీయ వైరం ఉంది కాబట్టి, వాళ్ళిద్దరూ వ్యక్తిగతంగా కూడా శత్రువులుగానే ఉన్నారు కాబట్టి దేవినేని ఉమా గారిని పక్కన పెట్టేసి వసంత కృష్ణప్రసాద్ గారికి టీడీపీ మైలవరం సీట్ ఇస్తే దేవినేని గారి బ్యాచ్ చేయదు. సో అప్పుడు ఖచ్చితంగా రాజకీయంగా అక్కడ విస్ఫోటం జరుగుద్ది, ఇబ్బందికరం. సో అందుకే టీడీపీ ఆ రిస్క్ చేయలేదు. టీడీపీ కృష్ణప్రసాద్ గారిని తీసుకోవడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆయన కూడా టీడీపీలోకి రావడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆయనకు ఆ విషయం తెలుసు. సో వైసీపీలో వర్గాలు ఉన్నాయి, వైసీపీలో సహకారం లేదు, సామాజిక వర్గంలో కొంత వ్యతిరేకత మొదలవుతుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తోంది. ఆ చుట్టుపక్కల రాజధాని ప్రాంతము విజయవాడ ఈ ఎఫెక్ట్ అంతా గట్టిగా ఉంది. సో ఈ టైంలో తను పోటీ చేస్తే, తనకు టికెట్ ఇచ్చి తను పోటీ చేస్తే ఒకవేళ రిజల్ట్ అనుకోకుండా వస్తే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోరు, పార్టీ పట్టించుకోదు, పరువు పోద్ది. ఈ టైంలో రిస్క్, పోటీ చేయడం రిస్కు, ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు అని ఇవన్నీ ఆలోచించి ఉండొచ్చు కాక, ఇవన్నీ ఆలోచించి తను పోటీ చేసే నిర్ణయం నుంచి విరమించుకొని ఉండొచ్చు. ఆప్షన్ నెంబర్ 1 నాణ్యానికి ఒకవైపు అది. నాణ్యానికి రెండో వైపు పార్టీయే తనకు టికెట్ ఇవ్వదేమో, ఈలోగా ముందే చెప్పేస్తే బెటర్ అని చెప్పి పార్టీ సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పార్టీ పెద్దల ఇష్టం, సీఎం గారి నిర్ణయమే శిరోధార్యం అని చెప్పడం ఏంటంటే రెగ్యులర్గా ప్రతి పొలిటీషియన్ చెప్పింది. రేపు పొద్దున పార్టీని మారినప్పుడు కూడా ముందు రోజు అదే చెప్తారు. సాధారణంగా పొలిటీషియన్స్ అలాగే చెప్తారు. కాబట్టి ఇక్కడ కృష్ణప్రసాద్ గారిలో ఉన్న రకరకాల బాధలను మనం ఇక్కడ చర్చించుకోవాలి. కొండపల్లి మున్సిపాలిటీ ఓటమి కానీ, తన సామాజిక వర్గం నుంచి వస్తున్న మాటలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీలో వస్తున్న వ్యతిరేకత విభేదాలు కానీ, పార్టీ పెద్దల నుంచి సహకారం లేకపోవడం కానీ, ఇవన్నీ వరుసగా ఉన్నాయి. అందుకని ఆయన మీద గత కొన్ని నెలలుగా ప్రచారం జరుగుతూనే ఉంది, ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఆయన పార్టీ మారిపోతారని, ఆయన అది చేస్తారని, ఇచ్చేస్తారని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఎన్ని జరిగినా చాలా సహనంగా, చాలా జాగ్రత్తగా ఆయన ఇన్నాళ్ళు నెట్టుకొచ్చారు. నెట్టుకు రావడం చాలా గ్రేట్. మైలవరం లాంటి నియోజకవర్గంలో ఇటువంటి పెత్తనం ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో వైసీపీ లాంటి పార్టీ నుంచి ఆయన అందరినీ ఎదుర్కొని అన్నింటినీ నెట్టుకొని రావడం చాలా చాకచక్యంగా రాజకీయం అయితే నడిపించారు. సో ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తుకు పరీక్ష. సో ఈ పరీక్షలో తను ఓడితే ఖచ్చితంగా తన ఫ్యామిలీ మీద, తను ఇన్నాళ్ళు ఉన్న గుడ్ will మీద ముద్ర పడుతుంది. ఆ ముద్ర పడడం ఇష్టం లేక సైలెంట్గా పోటీ నుంచి తప్పుకోవడానికి మొగ్గు చూపుండొచ్చు. లేదు ఒకవేళ ఆప్షన్ పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తాను అని చెప్పుండొచ్చు. సో అంతకుమించి ఇంక వేరే వ్యవహారాలు అయితే ఏమి ఉండవు. Thank you.